Welcome to TechChaitu. Indian Railways general కోచెస్లో ప్రయాణించే ప్రయాణికులకు మెరుగైన ప్రయాణాన్ని అందించాలనే ఉద్దేశంతో కొన్ని లాంగ్ డిస్టెన్స్ ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ కోచ్ల సంఖ్యను పెంచాలని నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతం దేశవ్యాప్తంగా తిరిగే పలు లాంగ్ డిస్టెన్స్ ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ coaches అన్ని ప్రయాణికులతో కిటకిటలాడుతూ ఉంటాయి. సో అలాంటి కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ coaches సంఖ్యని పెంచాలని నిర్ణయం తీసుకుంది. ఆ రైళ్లు వచ్చేసి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రస్తుతానికైతే
సికింద్రాబాద్ గూడూరు మధ్య ప్రయాణించే సింహపురి ఎక్స్ప్రెస్ రైల్లో రెండు జనరల్ coaches పెరగబోతున్నాయి. ఈ పెంపు అనేది నవంబర్ ఎనిమిదో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. సికింద్రాబాద్ హౌరా ఫలక్నుమా ఎక్స్ప్రెస్ ఈ ట్రైన్లో కూడా రెండు coaches పెరుగుతాయి. ఈ పెంపు నవంబర్ పదో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. కాకినాడ పోర్ట్ లింగంపల్లి గౌతమి ఎక్స్ప్రెస్ ట్రైన్లో కూడా రెండు జనరల్ coaches పెరుగుతాయి. ఈ పెంపు అనేది నవంబర్ ఎనిమిదో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. కాకినాడ పోర్ట్ భావనగర్ ఎక్స్ప్రెస్ ఈ ట్రైన్లో కూడా రెండు జనరల్ coaches పెరుగుతాయి. నవంబర్ పద్నాలుగో తారీఖు నుండి ఈ పెంపు అనేది అమల్లోకి వస్తుంది. కాకినాడ పోర్ట్ షిరిడి సాయినగర్ ఎక్స్ప్రెస్ ఈ ట్రైన్లో కూడా రెండు జనరల్ coaches పెరుగుతాయి. ఈ పెంపు అనేది నవంబర్ తొమ్మిదో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. హైదరాబాద్ తాంబ్రం చార్మినార్ ఎక్స్ప్రెస్లో కూడా పెరుగుతాయి. నవంబర్ పదకొండో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. కొకనాడ ఎక్స్ప్రెస్ ట్రైన్లో కూడా పెరుగుతాయి. నవంబర్ పన్నెండో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. మచిలీపట్నం యశ్వంత్పూర్ కొండవీడులో కూడా రెండు జనరల్ coaches పెరుగుతాయి. నవంబర్ పదకొండు నుండి అమల్లోకి వస్తుంది. మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్లో కూడా కోచ్లు అనేవి పెరుగుతాయి. నవంబర్ పన్నెండో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది. కాకినాడ లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో కూడా పెరుగుతాయి రెండు జనరల్ coaches. నవంబర్ పదహారో తారీఖు నుండి అమల్లోకి వస్తుంది.
హైదరాబాద్ విశాఖపట్నం మధ్య తిరిగే గోదావరి ఎక్స్ప్రెస్ రైలు, సికింద్రాబాద్ భువనేశ్వర్ మధ్య తిరిగే విశాఖ ఎక్స్ప్రెస్ రైలు, ఈ రెండు రైళ్లలో మరో రెండు జనరల్ కోచెస్ని యాడ్ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇది ఎప్పటి నుండి వర్తిస్తుంది అంటే హైదరాబాద్ విశాఖపట్నం మధ్య తిరిగే గోదావరి ఎక్స్ప్రెస్ రైల్లోనేమో నవంబర్ తొమ్మిదో తారీఖు నుండి రెండు జనరల్ కోచెస్ని యాడ్ చేస్తారు హైదరాబాద్ నుండి బయలుదేరే ట్రైన్కి. విశాఖపట్నం నుండి బయలుదేరే రైలుకి నవంబర్ పదో తారీఖున యాడ్ చేస్తారు రెండు జనరల్ కోచెస్ని. ఇంకా సికింద్రాబాద్ భువనేశ్వర్ మధ్య తిరిగే రైలు విషయానికి వస్తే సికింద్రాబాద్ నుండి బయలుదేరే రైలుకి నవంబర్ పద్నాలుగో తారీఖున యాడ్ చేస్తారు రెండు జనరల్ కోచెస్ని. భువనేశ్వర్ నుండి బయలుదేరే ట్రైన్కి నవంబర్ పదహారో తారీఖు నుండి యాడ్ చేస్తారు రెండు జనరల్ కోచెస్ని. సో దీంతో రెండు రైళ్లలో రెండు జనరల్ coaches అందుబాటులోకి వస్తాయి. దీనివల్ల జనరల్ కోచెస్లో ప్రయాణించే ప్రయాణికులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఏ రైళ్లలో ఈ రైళ్లలాగా జనరల్ coaches సంఖ్యను పెంచితే బాగుంటుందో కూడా కింద తెలియజేయండి. Thanks for watching. Have a great day.